వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతుండడంతో హౌస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకే క్లాన్గా విభజించి ఆ క్లాన్కి చీఫ్ని ఎన్నుకోవడానికి బిగ్ బాస్ శక్తి టీం నుంచి ఒక కంటెండర్ని ఎన్నుకోమన్నప్పుడు నిఖిల్కి యష్మి, ఆదిత్య ఓం కన్నా పృథ్వీ బెస్ట్ అని పృథ్వీని చీఫ్ కంటెండర్గా ఎన్నుకున్నాడు. అయితే మిగతా వాళ్ళందరి నుంచి కూడా ఒక టాస్క్ పెట్టి అక్కడ నుంచి కంటెండర్గా నబీల్ సెలెక్ట్ అవడంతో పృథ్వీకి నబీల్కి టాస్క్ అనేది ఇచ్చారు బిగ్ బాస్. అయితే అప్పటికే నిఖిల్ దృష్టిలో నబీల్ చీఫ్ అయితే బెస్ట్, పృథ్వీకి క్లాన్ అంతటిని నడిపించడంలో ఫెయిల్ అవుతాడు, పృథ్వీకి పనిభారం ఎక్కువ అవుతుంది అనే దృష్టితో విష్ణుప్రియకి కూడా చెప్పడం జరిగింది. అయితే టాస్క్లో కూడా I am mega chief అని స్పెల్లింగ్ని పెట్టమన్నప్పుడు ఐ పక్కని స్పేస్ వస్తుందా అని పృథ్వీ అడిగినప్పుడు నిఖిల్ రాదు, ఐఏఎం తర్వాత స్పేస్ వస్తుందని చెప్పాడు. అయితే గేమ్ అంతా అయిపోయిన తర్వాత నబీల్ కరెక్ట్గా పెట్టడంతో ప్రేరణ నబీలు చీఫ్ అని చెప్పడం జరిగింది. దానికి యష్మి చాలా ఫీల్ అయ్యింది. మరి తప్పు పెడితే ముందే చెప్పొచ్చు కదా ప్రేరణ అంటూ ఫీల్ అయ్యింది. అప్పుడు నిఖిల్ కూడా అన్నాడు, ఐ తర్వాత స్పేస్ వస్తుంది కరెక్ట్ చెప్పాలంటే అని. మరి ముందు పృథ్వీ అడిగినప్పుడు మాత్రం రాదని చెప్పారు. ఒకవేళ బై మిస్టేక్గా చెప్పారనుకున్నా సరే నిఖిల్కి ఫస్ట్ నుంచి కూడా నబీల్ చీఫ్ అవ్వడమే ఇష్టం. పృథ్వీ బాధపడుతుంటే జస్ట్ ఓదార్చాడంతే. యష్మి మాత్రం చాలా ఫీల్ అయ్యింది. పృథ్వీ టాస్క్ బాగా ఆడినప్పటికీ కూడా నబీల్ కంటే చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళినప్పటికీ కూడా స్పెల్లింగ్లో చిన్న మిస్టేక్ వల్ల పృథ్వీ చీఫ్ కాలేకపోయారు. అయితే పృథ్వీకి నిఖిల్ ఇచ్చిన సలహా వల్లే చీఫ్ అవ్వలేదని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.